ఏమైంది?
ఇట్రా.
ఏం చేస్తున్నావు? ఎవరైనా
ఏం చేస్తున్నారా?
ఏంట్రా అది? బయటికి పోయి.
Fridge Fridge కావాలంటే డాడీ బయటికి వెళ్ళిపో.
నువ్వు బయటికి వెళ్ళిపో.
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 మనోడు అనుకున్నారు, పగోడు వీడు.
నీ అమ్మ ఏం ఏం పుట్టింది దీనికి చేయాలా?
Fridge పలగొట్టనా, డాడీ తల పలగొట్టనా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
Hello guys, welcome back again to my channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంట్లో ఒక ఫ్రిడ్జ్ ఉంది, లైక్ పాత ఫ్రిడ్జ్. సో అది ఏం చేద్దాం అనుకుంటారంటే మా ఇంట్లో వాళ్ళు మా విలేజ్కి తీసుకెళ్ళి మా ఇంట్లో పెడదాం అనేసి ఎప్పటి నుంచో అనుకుంటారు వాళ్ళు, మా విలేజ్లో పెడదామని. ఇప్పుడు నేను ఆ ఫ్రిడ్జ్ని పలగొడతా అంటే పలగొడతా అని చెప్తే మా మమ్మీ మా డాడీ రియాక్షన్ ఎట్టుంటో చూద్దామని చెప్పి వీడియో చేస్తున్నా. సో ఫ్రిడ్జ్ తీసుకొచ్చి నేను బయట పెట్టేసిన ఆల్రెడీ, వాళ్ళ ఇంట్లో ఉన్నారు లోపల. సో వెళ్ళి ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం, చూద్దాం వాళ్ళ రియాక్షన్ ఎట్టుంటుందో చూద్దాం. చలో So guys, ఇదిగోండి ఫ్రిడ్జ్ తీసుకొచ్చి పెట్టేసిన నేను ఆల్రెడీ.
Let's go.
పలగొట్టడానికి సుత్త తీసుకొచ్చిన,
పెద్ద ప్లానింగే రా.
కట్ట తీసుకొచ్చిన. ఇప్పుడు దీన్ని ఈ ఇట్లా దీన్ని మా అయ్య రియాక్షన్ మా అమ్మ రియాక్షన్ చూద్దాం. మా డాడీ ఏయ్ తొందరగా
ఓయ్ ఊపిరి హీటర్
రా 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 రా.
ఏది ఏంటిరా అట మోసుకుంటున్నావు?
ఇట్రా ఇట్రా
ఏమైందిరా?
ఏమైంది?
ఇట్రా.
ఏం చేస్తున్నావు? ఎవరైనా
ఏం చేస్తున్నారా?
ఏంట్రా అది?
నాకు ఈ ఫ్రిడ్జ్ నచ్చలే,
ఎందుకు
నాకు ఈ ఫ్రిడ్జ్ పలగొడదామని ఫిక్స్ అయినా నేను.
ఏది
ఇది ఇరగొట్టావు కదా?
నాకు నచ్చలే.
ఫ్రిడ్జ్ పగలగొడతావా?
ఇది కాదు, నువ్వు ఎక్కువ మాట్లాడితే నిన్ను కూడా ఇరగొడతా.
ఎందుకు?
ఎవరు సాయింది? ఏ అలా సైకో సైకో లెక్క చేస్తున్నావు భవిష్యగా.
ఏ ఇదేంటిది?
ఏయ్ దవడలు పలుతాయి
ఏంటిది?
అరే
కొడుకు చెప్తున్నా.
ఇదేంటిది?
దానికి
చుట్టా
చూసాడు కదా నీ అమ్మ,
నాకు ఈ ఫ్రిడ్జ్ నచ్చలే,
నీ అమ్మ హవలలో ఎక్కడ వాడు?
ఎందుకు నచ్చలే?
నాకు ఈ ఫ్రిడ్జ్ నచ్చడు. వా
అరే అరే
ఏయ్ ఏ అవునా తలకాయ తిరుగుతున్నది ఇది.
నాకు ఇంకో సరే సరే విను చెప్తా.
ఫస్ట్ బయటికి వెళ్ళి ఇట్లా నుంచి.
ఫ్రిడ్జ్ అంటే ఏం చేయాలి?
ఏం చేయాలి? ఇంట్లో పెట్టుకోవాలి.
డోర్ తీస్తే చల్లగా ఉండాలి కదా రూమ్ అంతా.
అవును,
అవును, నువ్వు రూమ్ చల్ల ఉంటుందా?
చల్ల
అది కూడా కరెక్ట్ కదా సార్.
అది వేసారా?
రూమ్ చల్లగా.
ఏసీనా ఏమన్నా?
ఫ్రిడ్జ్ అంటే ఫ్రిడ్జ్ తిరిగి ఉంటుంది. ఏయ్
ఫ్రిడ్జ్ పలగొట్టనా, డాడీ తల పలగొట్టనా?
ఫ్రిడ్జ్ వద్దు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఫ్రిడ్జ్ వద్దు.
ఏయ్ నీ అమ్మ మనిషిగా.
అరే తుప్పా చదవా.
ఇట్రా నువ్వు ఇట్రా.
ఏయ్ ఆగా ఆ దానికి తలకాయ నీ అమ్మ.
మరి ఆమె ఎట్లా అయిపోయింది?
ఏ బాచు నువ్వు బయటికి పోరా, ఇటు వచ్చి బయటికి పో,
డాడీ నాకు ఫ్రిడ్జ్. సరే సరే కూర్చో, సరే కూర్చో చెప్తా.
బయటికి వెళ్ళు. నువ్వు నేను కూర్చునేది నీ అమ్మ అవలా గారి
దా దా సరే కూర్చో, ఒకసారి కూర్చో చెప్తా.
కాదురా, నువ్వు ఇంట్లో వస్తువు పలగొడతాంటావేంది?
ఏ కూర్చో నీ అమ్మ, ఒకసారి కూర్చో డాడీ.
మెంటల్ వేస్తే నువ్వు బడకావు.
డాడీ కూర్చో అన్నా, కూర్చోకప్పుడు కొట్టినా
ఏ ఇవాళ కాయ తాత ఇది నీ అమ్మ తొక్క కొడుకా ఇప్పుడు.
అరే అరే పురుగు మంది.
మరి కూర్చో, నువ్వు కూర్చో.
సో నాకు మెంటల్ ఏమని నేను చెప్తున్నా, నీ మెంటల్ అంతా ఎవరైనా పడతావు.
నువ్వు
అరే పలుగుతుంది రా, అది పాత పిండి ఖరాబ్ అవుతుంది.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
అవులా నీ అమ్మ.
అరే
అయ్యో ఇక ఇక చూసుకో ఇప్పుడు
ఏంది
మంచివాళ్ళ అవునా కానీ నీ అమ్మ తలకాయ ఉందా అందరూ నీకు?
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
బయటికి పోయా పని చేయపోరా అవునా?
అరే
నీ అమ్మ.
ఇంట్లో ఉన్న సామాన్ పగలగొడతా అంటావు, మనిషి వంక
సరే చెప్పు చెప్పు, ఫ్రిడ్జ్ వల్ల కొట్టినా, డాడీ తల వైపు కొట్టినా,
గాడి కూడా. ఏ నీరు నీరు పడుతుంది ఇప్పుడు,
డాడీని తీసుకో అక్కడ.
డాడీ తల వల్ల కొట్టినా,
మళ్ళా పడతాడు, తీసుకో.
నీరు పలుకుతా చెప్తున్నా, నీరు పలుకుతుంది చెప్తున్నా.
డాడీ తల వల్ల కొట్టినా.
ఏ నువ్వు కొనుక్కొచ్చినావా పోయిగా?
మళ్ళా పడతాడు, బయట తీసుకో డాడీ.
నీ దారా నువ్వు కొనుక్కొచ్చినావా? తాగినావరా?
అమ్మా ఎత్తుకుందమ్మా.
అవునా? అలాగే వస్తుంది, బయటికి పో
ఏ ఫిర్తి పలాడుతుంది ఎవరన్నా మనిషి నన్ను
ఫస్ట్. ఇది బయటికి ఎలా గేట్. ఈ అమ్మాయి ఏమో అవునా ఏమో తిక్క తిక్క చేతులు చేస్తుండు.
నీకు ఫ్రిడ్జ్ కావాలా? నీకు ఫ్రిడ్జ్ కావాలా?
ఫ్రిడ్జ్ కావాలి.
నా మాకేమొద్దు పో.
నేను బయటికి వెళ్ళగొట్టు,
ఎందుకు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
వెళ్ళగొట్టు వదిలేస్తా, వెళ్ళగొట్టు వదిలేస్తా.
ఆయన తెచ్చిండు ఆ ఫ్రిడ్జ్ తెచ్చిన ఆయనే.
ఇలా బయటికి వెళ్ళగొట్టు,
నువ్వు కొనుక్కొచ్చినావా? మోస్ట్గా ఏమో లక్ష నగరాలు చేస్తున్నావు.
ఆయన బయటికి వెళ్ళగొట్టు, ఫ్రిడ్జ్ వదిలేస్తా.
ఏయ్
ఏమద్దు, ఆయన ఉండాలి, ఫ్రిడ్జ్ ఉండాలి. ఉన్నాడు.
ఆహా ఆహా,
నువ్వు కొనుక్కొచ్చి పడగొట్టుకో బయటికి పోయి.
ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కావాలంటే డాడీ బయటికి వెళ్ళగొట్టు, వెళ్ళిపో.
ఆయన నువ్వు బయటికి వెళ్ళిపో, ఫ్రిడ్జ్ ఉంటుంది, వెళ్ళిపో
మనోడు అనుకున్నారు, పగోడు వీడు.
ఏయ్ నేను పోదునా పడగొడతాడు.
బయటకు.
నీ పలగొట్టు, ఆయన వెళ్ళిపోతే నీ పలగొట్ట.
ఎప్పుడు కొట్టాడంట పోనాడు.
నువ్వు నువ్వు ఇంట్లో నువ్వు నువ్వు ఇంట్లో ఉండొద్దు,
ఇగో సత్తా కొడుక, నువ్వే పోదు. నువ్వు పో బయటికి, నువ్వు పో.
నువ్వు నువ్వు ఇంట్లో ఉండొద్దు అన్నా. నువ్వు ఉంటే నీ
అరే
నీ అమ్మాయి ఏం ఏం పుట్టింది దీనికి చేయాలా?
ఈ వింటలేడు. ఈ అమ్మ హౌదాడు ఇంట్లో అంతా ఆగం ఆగం చేస్తుండేడు.
పోకూడదు.
ఇంకా
అరే
ఏయ్
టీవీ పగలగొట్టబోతుంది చూడు.
ఇవాళ సస్తా కొడుకా. ఇప్పుడు పోలీసులకు ఫోన్ చేస్తా, పోలీసులకు ఫోన్ చేస్తా.
అరే
ఇప్పుడు నువ్వు లోపల వేపించి తోపిస్తా దగ్గరుండి.
ఎందుకు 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 ఎందుకు
ఇంట్లో సామాన్ పాడబడుతున్నా బొసుగే.
ఇస్తామన్నా ఇది
అవును
కాకపోతే
కూల్ అవ్వదు,
కూల్ అవ్వదు,
అరే అది నడుస్తుందా ఇప్పుడు ఫ్రిడ్జ్?
వాటర్ కూలింగ్ ఇవ్వదు.
కూల్ కానీ కాకపోయి నా ఫ్రిడ్జ్ నాకు ఉంటుంది. నువ్వెవరు రా నా అంటందుకు?
మొత్తం పలగొట్టినావు చూడు. ఓ
నేను అన్నం కూడా పెట్టకు ఇంట్లో నుంచి అలా పడకాకు. మనిషి మనిషి లేక లేడీడు.
ఏం చేసినావురా మొత్తం చూడు, ఈ మొత్తం ఇరిగినాయి.
ఈ అమ్మ తాగినట్టుంది సైకో భార్గవ్.
ఏంద్రా ఇది?
నువ్వేం చేసినావు అప్పటి ఇంట్లో నుంచి బయటికి కాదు, బయటికి ఎట్లా తీసినాడు?
మొత్తం పలగొట్టేసిండు. నాకేం తెలుసు? ఫ్రిడ్జ్ పలగొట్టిండు బాబాయ్, ఫ్రిడ్జ్ పలగొట్టిండు.